తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రం కేసులో పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. ఆ కేసులో అరెస్టైన డాక్టర్ నమ్రత, కళ్యాణి, ధనశ్రీ సంతోషులను పోలీసులు కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. తొలుత సమాధానం చెప్పేందుకు వెనుకాడిన ఆ ముగ్గురు ఆ తర్వాత సృష్టి రహస్యాలు వెల్లడిస్తున్నట్లు సమాచారం. వారి నుంచి రాబట్టిన సమాచారంతో దేశవ్యాప్తంగా శిశు విక్రయ ముఠాలతో ఉన్న లింకులు ఛేదించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. సృష్టి ఫెర్టిలిటీ క్లినిక్ పర్యవేక్షకుడు కృష్ణను గోపాలపురం పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ వచ్చే దంపతుల నుంచి ఫీజులు వసూలు చేసి వారిని విశాఖ పంపే వరకు అతడే కీలకంగా వ్యవహరించినట్లు సమాచారం. విశాఖ సృష్టి కార్యాలయ మేనేజర్ కళ్యాణి 4 ఏళ్లుగా సరోగసీ దందాలో కీలకంగా వ్యవహరించినట్లు అంగీకరించినట్లు తెలిసిందే. ఒడిషా, AP, పశ్చిమ బెంగాల్లోని శిశు విక్రయ ఏజెంట్లతో వారికి పరిచయాలున్నాయన్నారు. సరోగసికి సిద్ధమైన జంట నుంచి లక్షలు అందగానే వారితో సంప్రదింపులు ప్రారంభిస్తామన్న కళ్యాణి గర్భిణీ బిడ్డను ప్రసవించే సమయానికి తగినట్టుగా దంపతులకి పిల్లలను ఇస్తామని నిర్దేశిస్తామని వాంగ్మూలం ఇచ్చినట్లు సమాచారం. తమ బిడ్డ కాదని గుర్తించిన బాధితులను పోలీస్ కేసుల పేరిట భయపెట్టినట్లు తెలిసిందే. బాధితుల ఫిర్యాదుతో డాక్టర్ నమ్రతపై మరో 2 కేసులు నమోదు చేసినట్లు సమాచారం. ఇప్పటికే సరోగేసి, ఐవీఎఫ్ కోసం సృష్టిలో కన్సల్టింగ్కు హాజరైన వారు పెద్ద మొత్తంలో ఫీజులు చెల్లించినట్లు అక్కడ లభించిన రికార్డుల ద్వారా బయటపడింది. వారి ఫోన్ నెంబర్ల ద్వారా సంప్రదించగా కొందరు ఆందోళన వ్యక్తం చేయగా ఇంకొందరు ఫిర్యాదు చేసేందుకు వెనకాడుతున్నారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో కీలక పరిణామం మరో నలుగురిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసుకు సంబంధించి పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే విషయాలు అయితే వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు ప్రధానంగా మరొక 4 కేసులు కూడా ఇటు నమ్రతతో పాటు మరికొందరు కూడా 4 కేసులు నమోదు చేసినట్టు కూడా గోపాలపురం పిఎస్లు అయితే పోలీసులు అయితే తెలుపుతున్నారు. ఇప్పటివరకు బాధితులకు సంబంధించి కూడా ఒక్కొక్కరు పోలీస్ స్టేషన్కి వచ్చి తమ సంబంధించి కూడా ఎప్పుడైతే బాధితులు మొదటగా ఐవీఎఫ్ పేరుతో కూడా హాస్పిటల్కి రావడం, తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత వీరికి కౌన్సిలింగ్ ఇచ్చి సొరగసి పేరుతో బిడ్డలను పుట్టిస్తామని చెప్పడంతో కూడా వారంతా కౌన్సిలింగ్ ఇచ్చిన వారితో పాటు తర్వాత దీంట్లో ఎవరైతే మోసాలు చేస్తున్నారో జరిగిందో వారిపైన కూడా ప్రధానంగా మరొక 4 కేసులు అయితే ఇప్పటికే నమోదు చేసినట్లు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా ప్రధాన నిందితురాలుగా ఉన్న నమ్రతతో పాటు మరొక ఇద్దరిని ఇప్పటికే పోలీసు కస్టడీలో తీసుకొని విచారిస్తున్నారు. నమ్రతకు ఈరోజు 4వ రోజు కస్టడీలో విచారణలో భాగంగా ఇప్పటికే కొన్ని సంచలనమైన విషయాలు అయితే పోలీసు అధికారులు అయితే చేరుకోవడం జరిగింది. కేవలం హైదరాబాద్తో కాకుండా ఇటు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ముఠాకు సంబంధించి కూడా వ్యాపారంలోకి సంబంధించి కూడా వ్యాపారం చేశారని, దందా చేశారని కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే దానిలో భాగంగానే బాధితులు ఒక్కొక్కరు కూడా గోపాలపురం పిఎస్కి వచ్చి తర్వాత తమకు అందించిన చికిత్సతో పాటు తమ జరిపిన లావాదేవీలకు సంబంధించిన పూర్తిగా వాటిని ఆధారాలు కూడా ఆ పోలీసులకు అప్పగించిన తర్వాత కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. తాజాగా హైదరాబాద్ చెందిన ఒకరికి దాదాపు 44 లక్షల రూపాయలకు సంబంధించి కూడా వారు తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడికి హైదరాబాద్కి వచ్చిన తర్వాత వారికి ఐవీఎఫ్ పేరుతో చికిత్స కోసమని వస్తే అయితే సరగోసి చేయిస్తామని చెప్పి కూడా వారిని ఇక్కడ నుంచి వైజాగ్ పంపించి వైజాగ్ నుంచి ట్రీట్మెంట్ అందిస్తున్నాం, ఆధునిక టెక్నాలజీతో కూడా ట్రీట్మెంట్ అందిస్తున్నామని చెప్పి కూడా వారితో దాదాపు 44 లక్షల రూపాయలు కాజేసినట్టు తెలుస్తుంది. మరొక నల్గొండ జిల్లాకు చెందిన వారిని కూడా దంపతులకు సంబంధించి కూడా ఇదే విధంగా వారు మోసం చేసినట్టు తెలుస్తుంది. ఎన్ఆర్ఐ కానీ తర్వాత హైదరాబాద్ సంబంధించిన మరొక దంపతుల పైన కూడా మొత్తం అంటే ఏ చికిత్స కూడా దాదాపు లక్షల్లో కూడా వీళ్ళు ఆ దందా పెట్టి తర్వాత కాజేసినట్లయితే అధికారులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం వారికి సంబంధించిన ఆధారాలు కూడా పోలీసులకు బాధితులు అప్పగించారు కాబట్టి దాని కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. కానీ దీంట్లో కస్టడీలో భాగంగా ఇంకా మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని చెప్పి కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఇప్పటివరకు బాధితులు కేవలం కొంతమంది మాత్రమే ఉన్నారు. కొంతమంది బాధితులు ఇంకా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వడానికి కూడా వెనకాడుతున్నట్లు కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. కానీ దీంట్లో కస్టడీలో భాగంగా ఇటు నమ్రతతో పాటు తర్వాత తన కొడుకు కూడా దీంట్లో ఉన్నాడు. తర్వాత దీంట్లో కళ్యాణి మేనేజర్ సంబంధించి కూడా కళ్యాణి కూడా చాలా కీలక పాత్ర పోషించని చెప్పి కూడా అధికారులు గుర్తించారు. కాబట్టి ఆమె మొదటగా విశాఖపట్నంలో అరెస్ట్ చేసి తర్వాత నేరుగా పీటీ వారెంట్ కింద ఇక్కడికైతే తీసుకొచ్చి ప్రస్తుతం ఆమె కస్టడీలో ఉంది కాబట్టి కస్టడీలో విచారిస్తున్నారు. కాబట్టి ఆమె నుంచి కూడా చాలా కీలకమైన విషయాలు అయితే రాబడుతున్నారు. అయితే ఒక్కొక్క దంపతులకు సంబంధించి కూడా ఎక్కడైతే చికిత్స కోసం రావడం జరిగిందో వారికి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది, ఎందుకు అంటే ఈ అక్రమంగా సొరగసి పేరుతో కూడా స్పామ్ కానీ తర్వాత ఇతర సేకరించి తర్వాత వాటిని ఈ విధంగా దందాగా ఏర్పాటు చేసి తర్వాత లక్షల రూపాయలు కాజేసినట్లయితే పోలీస్ అధికారులు అయితే ప్రాథమికంగా గుర్తించారు. కాబట్టి ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తులో భాగంగా ఇంకా కీలకమైన విషయాలు ఇంకా రాబట్టే అవకాశం ఉంది, వస్తాయని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నారు. రేపటితో నమ్రత కస్టడీ కూడా పూర్తి అవుతుంది కాబట్టి కస్టడీలో ఇంకా కస్టడీ మరొకసారి కోరే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి కూడా ఎంతో మంది తల్లుల ఆవేదన కూడా పోలీసులు అయితే వారికి సంబంధించి కూడా ఆవేదన ఇటు ఫిర్యాదుల మేరకు తర్వాత వారి తల్లుల యొక్క ఆవేదన చూసి ఈ కేసుకు సంబంధించి లోతైన ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో దర్యాప్తులో విచారించిన తర్వాత మరికొన్ని విషయాలు అయితే మరికొంతమంది కూడా దీంట్లో అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు రమేష్.